Hello everyone, welcome to JYOTHI Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి అయితే కాదండి, పోయిన సండే వీడియో ఇది. కానీ పోస్ట్ చేద్దామంటే కొంచెం టైం దొరక్క ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది ఏం ప్రోగ్రామ్ అంటే, మా అక్క వాళ్ళు ఒక 1 ఇయర్ బ్యాక్ వాళ్ళు ఒక అమ్మవారి దగ్గర అంటే పాల్వంచ పెద్దమ్మ టెంపుల్ దగ్గర అయితే ఒక మొక్కు మొక్కుకున్నారంట. ఆ మొక్కు అనేది తీరింది, అంటే ఆ కోరిక అనేది నెరవేరింది. ఆ మొక్కు తీర్చుకోవడానికి అయితే చిన్నపాటి ఫంక్షన్ అయితే అరేంజ్ చేసుకుంటున్నాం. మాకు వచ్చే గెస్ట్ల కోసం అయితే వాళ్ళు ఉండటానికి ఒక కమిటీ హాల్ కావాలి కాబట్టి ఒక మంచి కమిటీ హాల్ అయితే చూసాం. అందుట్లో రెండు చూసాము, రెండిట్లు ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాం. అందరికైతే బాగా నచ్చింది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు అమ్మవారికి కావాల్సిన సామాన్లు తీసుకోవాలి కాబట్టి మళ్ళీ అందరం కారులో బయలుదేరి పాల్వంచ టు కొత్తగూడెం అయితే బయలుదేరినాం. అదేంటి పాల్వంచలో తీసుకోవచ్చు కదా అనుకోవచ్చు, కానీ పాల్వంచలో మనకు అంత ఐడియా లేదండి, ఎక్కడ ఏ షాపులు ఉంటాయో. మళ్ళీ ప్లస్ నైట్ కదా, మళ్ళీ మేము అందరం ఆడోళ్ళమే, మాకు అంతగా ఐడియా లేదు కాబట్టి కొత్తగూడెంలో అయితే నేను 16 సంవత్సరాలు ఉన్నాను, ఎక్కడ ఏముందో ఐడియా ఉంది కాబట్టి ఇంక వెళ్ళాం. వెళ్ళి అన్నీ తీసుకొని ఆకలి అయితే టిఫిన్ చేసి మా బాబుకు డ్రెస్ కావాలంటే డ్రెస్ తీసుకొని మళ్ళీ కొత్తగూడెం టు మణుగూరు అయితే వెళ్ళాం. ఇంకా అక్కడ రెస్ట్ తీసుకొని మళ్ళీ మార్నింగ్ 2కి వెళ్ళేసి అందరం 4 కల్లా రెడీ అయిపోయినాం. ఇలా మామూలుగా అయితే రెడీ అయిపోయినాం. మళ్ళీ అక్కడ కమిటీ హాల్ కాడ రెడీ అవ్వచ్చు అన్నట్టుగా నార్మల్గా అయితే ఇలా రెడీ అయిపోయినాం. రెడీ అయ్యి ఇక మా అక్క కూడా రెడీ అయ్యి చక్కగా ఇంట్లో అయితే పూజ చేసింది. ఇక అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఇక అందరూ ప్రతి ఒక్కరు తీర్థయాత్రకైనా మొక్కులు తీర్చుకోవడానికైనా వెళ్ళినప్పుడైతే ఇంట్లో పూజ చేస్తారు కాబట్టి మేము కూడా అలా పూజ చేసుకున్నాం. ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక మణుగూరు టు మళ్ళీ పాల్వంచ వెళ్ళడానికైతే అందరం రెడీ అయ్యి కార్ అయితే ఎక్కేసినాం. మేము రెడీ అయ్యేటానికి మొత్తం అయితే 4 అయిపోయింది. మేము అక్కడికి వెళ్ళేటాలకి 4:30 లోపల అక్కడికి వెళ్ళాం. వెళ్ళేసి ఇప్పుడు అమ్మవారికి బోనం ప్రిపేర్ చేయాలి కాబట్టి అది కూడా కట్టెల పొయ్యి మీద చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. ఇక రాళ్ళ కోసం అయితే ఎతికి రాళ్ళు అయితే దొరికినాయి. 3 రాళ్ళు ఒక దగ్గర పెట్టేసి చక్కగా నీళ్ళు చల్లి కుంకుమ పసుపు వేసేసి చక్కగా మేమైతే పాలు ఇక ఒక కొత్త గిన్నె కొన్నామండి. ఎందుకంటే పొంగల్ చేస్తా అదే అమ్మవారికి బోనం చేస్తుంది కాబట్టి కొత్త గిన్నె కావాలి కాబట్టి ఒక కొత్త గిన్నె అయితే కొనుక్కొని అందులో పాలు పోసి ఇక కట్టెల పొయ్యి మీద అయితే పెట్టేసింది వెలిగించి. ఇక నెక్స్ట్ వచ్చేది పాలు అయితే పొంగినాయి. ఇక మా ముగ్గురు అదృష్ట లక్ష్ములు ఉన్నారు కదా, మా లక్ష్ములు అయితే వాళ్ళ ముగ్గురితో అయితే మేము బియ్యం వేయించినాం. బియ్యం వేయించి చక్కగా పొంగల్ అయితే మా అక్క అయితే మంచిగా ప్రిపేర్ చేసింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మా అక్క అమ్మవారికి వడి బియ్యం పోద్దామని కూడా మొక్కుకున్నదంట. ఆ వడి బియ్యంగా కలిపేసి రెడీ చేస్తే ఒక పని అయిపోయింది కదా అని నేను ఫస్ట్ అయితే ఇక బియ్యం అయితే 2 కేజీలు బియ్యం అయితే బేషన్లో పోసుకొని కొద్దిగా పసుపు ఆవు నెయ్యి వేసి బాగా కలిపాను. ఇక నెక్స్ట్ వచ్చేసి మా అక్క పొంగల్ చేయడం అయిపోయినాక మేకనైతే ప్రిపేర్ చేస్తుంది. అదే పూజ కడతారంట చూడు, అలా అయితే పూజ కట్టేసింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మేము ముగ్గురం అయితే ముగ్గురు చేతులు కలవాలి కాబట్టి వడి బియ్యానికి మళ్ళీ మేము ముగ్గురం కలిసి వడి బియ్యం కలిపి మళ్ళీ నెక్స్ట్ ఇక అమ్మవారికి ఇష్టమైన సామాన్లన్నీ ఇక వడి బియ్యంలో అయితే సదిరేసింది. అయ్యండి గాజులు, పువ్వులు, ఒక్కలు, ఖర్జూరం, 5 ఎండు కొబ్బరి కుడకలు, చీర, జాకెట్, పువ్వులు, ఇక అన్నీ అయితే ఇలా అయితే వడిబియ్యంలో సదురుకున్నాం. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక మా అక్క అయితే ఇంక బాణం ఎత్తుకుంది. ఇక డప్పు సౌండ్తో అయితే అమ్మవారి గుడికి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇక స్టార్ట్ అయిపోయి మేము ఇక్కడికి వెళ్ళేటాళ్ళకి 6:30, 7 అయిపోయింది, 6:30 అయింది. 6:30 అయ్యి అక్కడికి వెళ్ళి ఇక బోనం అమ్మవారికి సమర్పించేసి ఇక మేకని శుభ్రంగా మళ్ళీ ఒకసారి పూజ కట్టేసినాం అనమాట గుడి దగ్గర. ఇక పూజ కట్టేసి అందరం అయితే దండం పెట్టుకొని ఆ మేకకి మనం చేసిన బోనం కొంచెం తినిపించేసి ఇక మనం తినాక ఎలా మూతి కడుక్కుంటామో అలా మేకకు కూడా మూతి కడిగేసినాం. అమ్మా తల్లి చల్లగా చూడమ్మా, మేమేమైనా తప్పులు చేస్తుంటే క్షమించని దండం పెట్టుకున్నాం. జడత ఇచ్చింది, లోనికి వెళ్ళినాం, దర్శనం చేసుకున్నాం, అమ్మవారికి వడి బియ్యం పోసినాం, అన్నీ అయిపోయి ఇక మళ్ళీ కమిటీ హాల్కి అయితే వచ్చినాం. ఇక ఇక్కడ కమిటీ హాల్ కాడ అయితే వంటలు అయితే ప్రిపేర్ చేస్తూనే ఉన్నారు, ఇక స్టార్ట్ చేసేసారు. ఇక మార్నింగ్ ఇవాళ టిఫిన్ వచ్చేసి ఉప్మా అండ్ చట్నీ, అందులో టమాటా చట్నీ చేశారు. ఇక కాఫీ, సారీ కాఫీ లేదు, టీ. ఇక మా అంతలోనే మా గెస్ట్లు వస్తూనే ఉన్నారు, అంటే మా చుట్టాలు వస్తూనే ఉన్నారు, స్టార్ట్ అయిపోయారు. ఇక మేము ఇప్పటి నుంచి స్టార్ట్ అనమాట పనికి. వచ్చిన గెస్టులని మంచిగా చూసుకోవాలన్నదే మా హాబీ, అంటే మాకు లక్షణం. మా అమ్మ మా నాన్న ఎంత శత్రువు అయినా కూడా మనం గుమ్మం ముందుకు వచ్చినప్పుడు ఆ శత్రువుని మనం నవ్వుతూ పలకరించాలి అన్నదే మా ముగ్గురికైతే నేర్పించారు. ఆ నవ్వు అనేది మాకు ఎప్పటికీ అలానే ఉంటుంది. ఎంత బాధ వచ్చినా కూడా ఆ నవ్వు అనేది మా పెదాల మీద ఎప్పటికీ చెరగదు. అలానే ఇక టిఫిన్ తినడం అయిపోయింది. కొంచెం బోరింగ్గా ఉందని అయితే ఎంటర్టైన్మెంట్ కోసం అయితే ఇలా ఒక క్యాట్ వాక్ అయితే ప్రోగ్రామ్ అనేది అరేంజ్ చేసిన. ఇక అందరూ అయితే మంచిగా అటెండ్ అయ్యారు, మంచిగా ప్రోగ్రామ్ అయితే చేశారు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా, ఎందుకంటే ఇందులోనే చుట్టాలు ఎవరు రాలేదు, వచ్చిన వాళ్ళు కూడా మెయిన్ మెయిన్ చుట్టాలు ఫస్ట్ వచ్చేసారు. అందుకే వాళ్ళు ఏమో అనుకోరు కాబట్టి కొంచెం మనం ఎంటర్టైన్మెంట్ అనేది ఉండాలి. ఎవరు అనుకుంటారని కాదు, సారీ, కానీ కొంతమంది అనుకుంటారు కదా, కొన్ని పాడు కళ్ళు ఉంటాయి, ఓర్వలేని కళ్ళు ఉంటాయి కాబట్టి వాళ్ళ ముందు మనం కొంచెం సైలెంట్గా ఉంటే మంచిది. ఎందుకంటే వామ్మో ఇప్పుడున్న చుట్టాలకి చెప్పలేనంత మంట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక మా పిల్లలు అయితే చక్కగా డ్యాన్స్ ప్రాక్టీస్ చేసేసి మంచిగా స్టేజ్ మీద అయితే డ్యాన్స్ అయితే బాగా చేసేసారు. ఇక వాళ్ళు చేసిన డ్యాన్స్ తర్వాత మా చెల్లె వాళ్ళ పాప, తనకెంత డేర్ అంటే ఇలా స్టేజ్ మీద అందరి ముందు డ్యాన్స్ చేయాలంటే చాలా అంటే చాలా డేర్ ఉండాలి. అందులో మా చెల్లి వాళ్ళ పాపకి చాలా ఎక్కువ. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక మా కోడలతో నేను కొద్దిసేపు డ్యాన్స్ చేశాను. ఇక మా అక్క వాళ్ళ పిల్లలు అందరం కలిసి పెద్ద చిన్న కలిపి ఒక డ్యాన్స్ అయితే వేసాం. కానీ ఎన్ని ఫంక్షన్లలో అయినా ఈ ఒక్క పాట అయితే ఉండాల్సిందే. అదేం పాట అని చెప్పానా, అది అంటే అది చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ ఇష్టమైన పాట. అది ఏంటి తెలుసా? బతుకమ్మ పాట. ఆ బతుకమ్మ పాట లేనిదే ఏ ప్రోగ్రాం జరగదు. అలాగనే మా కాడ కూడా సేమ్ టు సేమ్ ఉన్న పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అగా బతుకమ్మ పాట పెట్టి వాళ్ళు చిన్న పెద్ద అందరం కలిసి అయితే ఇలా అయితే ఎంజాయ్ చేసాం. ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక భోజనాలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. చక్కగా మటను, చికెను, ఇక కర్రీస్ ఇవాళ.
నాన్ వెజ్ వెజ్ రెండు ప్రిపేర్ అయితే చేసినాము. ఇక మేము చెప్పాం కదా, మేము మాకు గెస్ట్లుగా వచ్చిన వాళ్ళు ఆప్యాయంగా పలకరించి వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకి అతిథి మర్యాదలు చేసి మేము పంపిస్తాం. అది మాకున్న అలవాటు. కొంతమందికి ఇది ఏంది ఓవర్ యాక్షన్ లాగా అనిపించింది అనుకున్న వాళ్ళు అనుకోండి, మా అమ్మ మా అయ్య మమ్మల్ని ఇలా పెంచారు కాబట్టి మేము అలా మిమ్మల్ని చూస్తున్నాం మంచి మర్యాదగా. మాకు ఎంత బాధ ఉన్నా కూడా అది నవ్వుకుంటేనే మేమైతే ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసాం. చక్కగా వచ్చిన గెస్టులందరికీ భోజనాలు పెట్టించినాం, వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ప్లస్ వాటర్ ప్రతి ఒక్కటి సప్లై చేసినాం. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక మాకు కూడా ఆకలి అయితే మా సిస్టర్స్ ముగ్గురం కలిసి తిని ఇలా ప్రశాంతంగా అయితే కూర్చున్నాం. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి.